చెప్పాలంటే స్టేజ్ మీద రవి గారి తప్పించి అందరికీ కూడా ఒక హిట్ అవసరమే, హీరోయిన్ గారితో సహా.
డెఫినెట్గా హిట్ అందరికీ హిట్ అందరికీ అవసరం అండి. అని వస్తే చాలా బాగుంటుందని అందరూ హోప్ చేస్తారు.
అంటే అలాగే ఇప్పుడు హిట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే అందరూ అంటున్నానండి.
Sure sure.
Ravi గారు, మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా అడక తప్పదు.
సార్ సార్
కొంచెం పుష్ప గురించి అప్డేట్లు కొంచెం చెప్తే జనాలకి చాలా నెక్స్ట్ నెక్స్ట్ పాట ఎప్పుడు వస్తుంది, ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా సార్. పుష్ప యా యా పుష్ప డెఫినెట్గా సార్ ఎక్స్ట్రాడినరీ సినిమా, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు దా December sixth, first of all December sixth అయితే ఎట్ ఎనీ కాస్ట్ వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే రకరకాల స్పెక్యులేషన్ వినపడుతున్నాయి కాబట్టి మేము వర్క్ చూసుకున్నా సార్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు సెప్టెంబర్ సెకండ్ కల్లా మాకు ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ వర్షన్ ఇచ్చేస్తున్నారు. ఈ లోపల పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి సార్. అక్టోబర్ సిక్స్త్కో ఎప్పుడు సెకండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాం. కంఫర్టబుల్గా నవంబర్ ట్వంటీ ఎయిత్కి కాపీ ఇచ్చేసి ఆల్ ఓవర్ the world పంపించేయాలనేదే plan sir. By the time twenty ఫిఫ్త్కి ఎప్పుడు సెన్సార్ కూడా చేపించేస్తాం.
కాదు, వినాయక చవితికి ఏమైనా ఇస్తున్నారా
వినాయక చవితికి ఏం ప్లాన్ లేదు సార్ ఇప్పుడు ఏమి అంటే అది ఒక డైరెక్ట్గా ఒక మంత్ ఎండ్లో, సెప్టెంబర్ ఎండ్లో ఇద్దామని సార్.
పాట? త్వరలో పాట కానీ
రెండు సాంగ్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి, రెండు సెప్టెంబర్లో ఒకటి అక్టోబర్లో ఒకటి ఇద్దామని.
కదా, ఒకరోజు ముందుగా ఈవినింగ్ ఈవినింగ్ ప్రీమియర్లే వేస్తారని.
అలాంటిది కూడా ఉంది డెఫినెట్గా ఉంటుంది సార్. నవంబర్ ఫిఫ్త్ అని, అది నవంబర్ ఎండ్లోనూ అలా చెప్దామని ఆ ప్లాన్ చేసుకుని చెప్దామని ఉంది సార్. ఎందుకంటే దానికి
సింహ గారు,
ఓకే,
యా సార్
సింహ గారు,
చెప్పండి.
సార్ సార్ ఏదండి సెప్టెంబర్ సెకండ్ ఎలా ఉస్తాద్ భగత్ సింగ్ మొన్న హీరో గారిని కలిసాము, అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఏమన్నా స్పెషల్?
డెఫినెట్గా ఏదన్నా ఉన్న కంటెంట్లో మా దగ్గర ఉందో తక్కువ, ఈ లోపల మూడు నాలుగు టీజర్లు అన్నీ వేసామండి. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉంటుందండి. కళ్యాణ్ గారి బర్త్డే అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుందండి.
సింహ గారు.
హాయ్ రవి గారు, నా పేరు వెంకట్ అండి, టెన్ టీవీ.
యా యా
ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి బెంగళూరులో పవన్ కళ్యాణ్ గారు పుష్ప గురించి మాట్లాడడం జరిగింది.
చెప్పండి.
దొంగిలించే ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని పుష్ప గురించే మాట్లాడారు. దానిపైన మీరు ఎలా తీసుకుంటారు?
చిచి చి మీరు అసలు కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్లో మాట్లాడారు కానీ ఇది అనవసరంగా మనం దీనికని దానికని అప్లై చేసుకుంటున్నాం కానండి. చిచి అసలు ఆయన స్టేచర్ వేరండి. అసలు ఆయన అనేది ఊరినే ఆయన వచ్చిన సినిమా బ్యాక్గ్రౌండ్ నుండి దాన్ని ఏదో తక్కువ చేయాలని అసలు అలా అనుకోరు ఆయన. అదేదో కాంటెక్చువల్గా అలా ఫ్లోలో అలా వచ్చింది అంతే. మనం దీన్ని దానికి మనం దా ఏం చేస్తాం దానికి అంటించుకుని ఇది ఆయన ఇలా అన్నారేమో అనుకుంటున్నాం కానీ చిచి అసలు అలా ఇదే కాదండి.
ఇప్పుడు జనసేన వాళ్ళు కొద్దిగా టార్గెట్ పెట్టారు కదా మొన్న Allu Arjun గారు.
ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్గా మమ్మల్ని
కాదు సార్, ఆహా, అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా సార్. బొలిశెట్టి ఆయన మాట్లాడటం, ఇంకొక ఆయన కూడా మాట్లాడటం, గన్నవరం అతను జనసేన.
సార్ ఇవన్నీ సార్ ఇవన్నీ సినిమా వచ్చే మొదలు దాకే ఉంటాయండి. సినిమా చూసినాక మళ్ళీ అందరం ఒకటేగా అన్నట్టే ఉంటుంది.
Hello hello
ఏ అసలు ఇలాంటివన్నీ చూడలేదండి గతంలో. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సినిమా బాగుంటే అంత అన్నీ బాగానే ఉంటాయండి. ఇది ఏదో జస్ట్ టైం బీయింగ్ ఏదో అక్కడ అక్కడ డిఫరెన్స్ ఇక్కడ డిఫరెన్స్ అని చెప్పుకోవటమే కానీ అలాంటివి ఏం లేదు సార్. ఫ్యామిలీ అంతా ఒకటే.
hello
ఓకే సార్, డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
సింహ గారు.
సార్.
సినిమాలో మీరు ఫస్ట్ అంటే ఫస్ట్ పార్ట్లో స్టార్టింగ్ చిరంజీవి గారు, ఇంటర్వెల్ ఖైదీ చిరంజీవి గారు, క్లైమాక్స్ కూడా చిరంజీవి గారితో చూపించారు. మరి ఇందులో కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని రామ్ చరణ్ ఎవరైనా చూపిస్తున్నారా?
చిరంజీవి గారితో స్టార్ట్.
చిరంజీవి గారితో మళ్ళీ ఏ ఎందుకని సెంటిమెంటా ఏంటి హిట్ అని?
నాకు ఇష్టం సార్.
సింహ గారు.
సార్ మీరు మైత్రిలో సీఈఓ చేస్తున్నారు, మైత్రి మొత్తం మీకు రిలేషన్, మళ్ళీ క్లాప్ ఇది సపరేట్గా ఎందుకు? ఒకే మరి మైత్రికే మీరు చేయొచ్చు కదా, ఇలా ఎందుకు సపరేట్ సపరేట్ పెట్టుకున్నారు ఏంటి?
సెపరేట్ అంటే క్లాప్ ఎంటర్టైన్మెంట్ నాది ఎప్పటి నుంచో ఉందండి, టూ థౌజండ్ సెవెన్ నుంచి ఉంది నాది. ఫస్ట్ మూవీ ఒకడున్నాడు చేశాను, తర్వాత ఆ టైంలో ఒక యమదొంగ కూడా చేశాను. సో మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత సి మైత్రి మూవీ దగ్గర సీఈఓగా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు నాకు ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు, సినిమాల మీద సినిమాలు తీస్తూనే ఉన్నారు. సో దాంతో ఏంటంటే టైం సరిపోలేదు, మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క సినిమా ఎక్కించడం జరుగుతుంది. అలా కాకుండా ఇంకోటి ఏంటంటే మైత్రి వాళ్ళు మీరు చూస్తుంటే అన్ని most of the movies are big movies, so content based small movies అవి కూడా చేస్తున్నారు, ఎనిమిది వసంతాలు చేస్తున్నారు. బట్ ఇట్లాంటివన్నీ రితేష్ ఇట్లాంటి వాళ్ళతో నేను కలు ఎక్కువగా కలుస్తుంటాను. వాళ్ళు మంచి మంచి కంటెంట్స్ అని తీసుకుని వస్తుంది చేద్దాం అనే ఉద్దేశంతో అలా అలా చేస్తున్నా. వాళ్ళు నాకు ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏందే my clap లేదనుకుంటాను.
డైరెక్టర్ గారు
రవి గారు రవి గారు దాదాపు ఒక మూడు వేల కోట్ల ప్రాజెక్టులు, వర్త్ ప్రాజెక్టులు మీరు ప్రస్తుతం టేకప్ చేశారు.
సార్
మీరు
మే మేము ఎప్పుడు లెక్కేయలేదండి
మీరు మీ డబ్బులు మీరు లెక్కేసుకోకలేదు, మేము లెక్కేస్తుంటాం.
సార్.
అది దాదాపు హిందీ, తమిళ్, తెలుగు, బయలు మొత్తం దాదాపు మూడు వేల కోట్ల వర్త్ ప్రాజెక్ట్.
చెప్పండి సార్.
సో ఒక దేశంలోనే ఒక నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్గా త్వరలో మారిపోతుంది అంటే అది మరి ఓవర్ అనుకుంటారా, యాక్సెప్ట్ చేస్తారా?
అంటే యూజువల్గా సార్ మొత్తం ఇవన్నీ మీరు చెప్పారు, రిజల్ట్స్ అంతా వచ్చినాక నిజంగా మేమంతా చాలా పాజిటివ్గా ఉంటాం. అలాగే వచ్చి మంచి సక్సెస్ఫుల్గా వస్తే డెఫినెట్గా మీరు అన్న మాటకి టు సమ్ ఎక్స్టెంట్ ఒప్పుకోవచ్చేమో, కానీ టూ ఎర్లీ అసలు ఇప్పుడే ప్రాజెక్ట్స్ ఉండబట్టి నెంబర్ వన్ అలా అని కాదండి.
సార్ మీరు ప్రొడ్యూసర్గా సక్సెస్, మైత్రి అనేది ఒక బ్రాండ్ ఏర్పడింది, దాంతోపాటు యాజ్ it ఈస్గా డిస్ట్రిబ్యూషన్ కూడా అలాగే ఉన్నారు, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. దీనిపైన ఎలా చెప్తారు మీరు?
డిస్ట్రిబ్యూషన్కి మా శశి ఉన్నాడు కదండి, మా హాఫ్ పార్ట్నర్ డిస్ట్రిబ్యూషన్లో, he runs the show అండి. అతను చాలా ప్యాషనేట్ అండ్ అగ్రెసివ్ అండి. ఆయన వల్లే నిజంగా మాకు డిస్ట్రిబ్యూషన్లో పేరు వచ్చిందని అనుకుంటాం. శశి Keep going. ఎక్కడ వెళ్ళిపోయినట్టున్నాడు. చాలా బాగా hard worker and he does his job hundred percent effective అండి. అతని వల్లే నిజంగా మాకు ఆ డిస్ట్రిబ్యూషన్లో పేరు వచ్చింది అంతే.
ఎన్టీఆర్ అది ఎన్టీ ఎన్టీఆర్ గారిదును మన ప్రశాంత్ నీల్ గారు అది అప్డేట్ ఎప్పుడు రావచ్చు అనుకుంటున్నారు మీ నుంచి?
డైరెక్టర్ గారు, డైరెక్ట్ అప్డేట్ అక్టోబర్లో షూట్ బిగిన్ అండి. అక్టోబర్ నవంబర్లో షూట్ బిగిన్ అవుతుంది. ఎన్టీఆర్ గారు డిసెంబర్లో జాయిన్ అవుతారండి.
డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడారు కాబట్టి డిస్ట్రిబ్యూషన్
డైరెక్టర్ గారు
హలో
గురించి మాట్లాడారు కాబట్టి బచ్చల్లో ఎన్ని డబ్బులు పోయాయండి?
ఏమన్నా అన్నీ శశియే చూసుకుంటాడండి, శశియే చూసుకుంటాడండి.
అలా కాదు సార్,
మీకు చాలా సినిమాలు వచ్చిన ఒక బచ్చన్ని అడుగుతారండి మీరు.
అలా కాదు కదా. మీరు హనుమాన్తో డబ్బులు వచ్చాయి సార్, తర్వాత వరుస పెట్టి సినిమాలు సలార్లో డబ్బులు వచ్చాయి. డబ్బులు వచ్చిన వాడి గురించి అడగక్కర్లేదు కదా. మీకు పెద్దగా డబ్బులు పోయింది బచ్చన్లోనే కదా, అందుకనే అది అడుగుతున్నా.
ఏం సార్, ఇది డిస్ట్రిబ్యూషన్ అంటే కొన్నిట్లో వస్తాయి, కొన్నిట్లో పోతాయి, అన్నీ ప్రిపేర్ అయ్యాక దిగేది.
డైరెక్టర్ గారు మీరు.
గారు, నాన్నగారు మీరు ఇంట్లో మాట్లాడుకుంటూనే ఉంటారు, చూస్తూ మీరు చెప్పినట్టు వస్తున్న సినిమాలు ఆ మ్యూజిక్ అది.
సార్.
ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నది ఇప్పుడు ఇవాళ ఈ పెద్ద సినిమాలు పాన్ ఇండియా సినిమాలు అయిన తర్వాత సౌండింగ్ ఎక్కువ, కొత్త కొత్త సౌండింగ్లు, కొత్త ఇన్స్ట్రుమెంట్లు వేసి దీన్ని మీ ఫాదర్ ఏమంటుంటారు? ఎందుకంటే ఆయనతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం మాకు చాలా తక్కువ వస్తుంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన
లేదు sir, just like anyone else creative discussions జరుగుతుండే అండి.
అవును,
కామన్గా మేము ఏ సినిమా చూసినా సరే అందులో ఇది బాగుంది, ఇందులో ఇది బాగుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటామండి. లైక్ I said, ఎవరైనా సరే అండి, ఈ ఇండస్ట్రీలో మనం సినిమాలు చూస్తూ ఉంటాం. ఎవరేం చేసినా సినిమాలు కానీ టీవీ షోలు కానీ చూసినా ప్రతి ప్రతి దాంట్లోంచి ఏదో ఒకటి తీసుకునేది ఏదో ఒకటి ఉంటుందండి. సో
అంటే ఆయన ఒక సీనియర్ మ్యూజిషియన్గా అంటే ఇది ఈ ట్రెండ్ ఆయనకి నచ్చి నచ్చుతుంది నచ్చుతుందా?
అదే ట్రెండ్ నచ్చడం నచ్చకపోవడం అనేది లేదండి. ప్రతిసారి ట్రెండ్ ఒకటి అవుతున్నప్పుడు ఎవరైనా సరే ఆర్టిస్ట్ మనం పనిచేస్తున్నప్పుడు, యాక్టివ్గా పనిచేస్తున్నప్పుడు we have to observe the trend first, acknowledge and then మన క్రియేటివ్ సెన్సిబిలిటీస్కి మనం మ్యాచ్ అయ్యేలాగా మనం ఎందుకు ఎలా కేటర్ చేయగలుగుతామని ప్రతి ఒళ్ళు వాళ్ళు వాళ్ళు ప్రతి ఒళ్ళు వా- అ- అదొక సెపరేట్ ఇదండి ఎఫర్ట్. సో ఎవరి ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి. So just like that any every
అంటే నేను ఎందుకు అడుగుతుంటే ఒక సీనియర్స్ అయిన కొద్ది వాళ్ళకి ఏంటంటే ఇది కొత్తది, ఇది అంత నచ్చకపోవడం అని, ఇది ఇది కాదు అని అని రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి కదా, అలా ఏమైనా ఎక్స్ప్రెస్ చేశారు మీ దగ్గర?
అలా ఏం లేదండి, ఆ, అలా ఏం లేదు. Just like just like I said every ఆర్టిస్ట్కి ఎలా ఉంటుందో అలాగే ట్రెండ్ ప్రకారం we have to ఇది చేయాలి.
మహేష్ బాబు గారి సినిమాలో మీ మీ వంతు ఏం ఉండబోతుందని ఏమైనా సూచాయిగా చెప్పారా రాజమౌళి గారు మీకు?
ఆ, లేదండి, లేదు
ఇంకా ఏమి చెప్పలేదు, ఇంకా హింట్ ఇవ్వలేదు మీకు ఇంకా?
లేదు లేదు లేదు.
ఓకే పరే గారు, ఇప్పుడు ఈ- ఈవెంట్లో మీరు మాట్లాడుతూ ఇది బెస్ట్ టీం అన్నారు, అంటే ఏంటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అసలుకి? అంటే మీరు గా- మీ ఫస్ట్ సినిమా ఒక హిట్ కదా, మంచి హిట్ కొట్టారు జాతిరత్నం, మరి ఎందుకు అలా అన్నారు ఏంటి,
మరి ఎందుకు?
ఎందుకు అన్నారు బెస్ట్ టీం అని అన్నారు కదా, అంటే ఏంటి అది కొంత అంటే రెండు రకాలుగా తీసుకోవచ్చు దీన్ని.
ఓహ్! ఆహ్, అంటే ఎవ్రీ వన్ ఆన్ సెట్ అండి, ఏడీస్ ఉండొచ్చు, టెక్నీషియన్స్ ఉండొచ్చు, అందరికీ ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. ఆ, వాళ్ళు అందరూ ఒకే వైబ్ని తీసుకొని ముందుకెళ్తారు and that is the best part you know ఒకప్పుడు like when you're working with directors who are alone working towards a certain goal versus a whole team who is working towards the same goal, difference ఉంటుంది కదా. So I think he Ritesh has found great producers and great team who have supported him in such a way where we all could be the characters that he wants us to be. So అందుకే I think all of us could you know kind of creatively juice out whatever was possible. అందుకే లేదు, no no controversial topic that వేరే వాళ్ళు లేదు, not like that.
sir.
ఇ- ఇది బెస్ట్ అంటే అది వేస్ట్ అని అర్థం కాదండి.
ఆహా, అంటే నేను చెప్పాలా చెప్పకూడదు అనేసి అన్నారు ఇందాక.
అవును,
నేను చెప్ అనే అనేసి ఆ తర్వాత అన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అది ఎందుకు ఎలా అన్నారు అంటే మీరు ఏమైనా సఫర్ అయ్యారా?
మీరు ఉన్నారు కదా అందుకే చెప్పాను. మీరు మీరు చెప్తున్నారు కదా అందుకే చెప్పాను ముందే.
సింహ గారు
డైరెక్టర్ గారు.
యా అండి.
Okay.
sir, this is Rani. So మీ ఫ్యామిలీలో అందరూ కూడా పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ సాధించున్నారు.
హలో అండి.
సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అండ్ మిమ్మ మీకు ఏమైనా పాన్ ఇండియా లెవెల్లో నెక్స్ట్ తీసే ఒపీనియన్ ఉందా?
ఆ, మనం అంటే ఒపీనియన్ క్రియేట్ చేసుకుని తీయకూడదండి. అది మనం తీసిన తర్వాత అది పాన్ ఇండియా అయితే అవుతుంది అంతే. ఆ, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆనందంగానే ఉంటుందండి. దాని మించి ఒపీనియన్.
అండ్ కాలభైరవ గారు
డైరెక్టర్ గారు.
యా, నమస్తే అండి.
సార్, ఈ మూవీలో మొత్తం ఎన్ని సాంగ్స్ ఉన్నాయి? అండ్ సాంగ్స్ తీసినప్పుడు అంటే ఆ, మీకు
ఈ ఈ సినిమాలో పాటలు పాటల్లో ఉండవండి. ఈ సినిమా మోర్ రీ రికార్డింగ్ని బేస్ చేసుకున్న సాంగ్స్ లాగా ఉంటాయి. సో మొత్తం నాలుగు సా నా ఫోర్ ట్రాక్స్ ఉంటాయండి. అవన్నీ త్వరలోనే వన్ బై వన్ అన్ని.